హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మిక్స్డ్ వ్లాగ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ 10 డేస్లో కూడా నేను అక్కడక్కడ తీసుకున్న కొన్ని వీడియో క్లిప్పింగ్స్ని ఒక వీడియోలాగా చేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్పింగ్ వచ్చేసి స్వామి ఇరుముళ్ళకి సంబంధించిన రోజు తెల్లవారుజామునే చక్కగా ఇలా పువ్వులన్నీ తెంపుకుంటున్నాను అనమాట. పూజకు సిద్ధం చేసుకుంటున్నాను. ఇరుముళ్ళు అంటే చాలా హడావిడిగా ఉంటుంది కదా ఇంట్లో అయితే, ఇంకా అందరూ వస్తూ ఉంటారు. ఇంకా అలానే ఇంట్లో వంట కార్యక్రమాలు, ఇంకా ఇరుముళ్ళకి సంబంధించి ఇలా చాలా పనులు ఉంటాయి కదా. మెయిన్గా ఇరుముళ్ళు అనేవి చాలా సక్సెస్ఫుల్గా జరిగిపోవాలి. ఎందుకంటే ఈ 41 రోజులు చక్కగా దీక్ష అనేది చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇరుముడి కార్యక్రమం కూడా చాలా ప్రశాంతంగా జరిగిపోతే టెన్షన్ అనేది ఉండదన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇరుముడి ఒకసారి అయిపోయిందంటే మళ్ళీ వాళ్ళ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. అది కూడా సాఫీగా జరిగి ఇంకా దిగ్విజయంగా ఆ యాత్ర అనేది పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేంత వరకు కూడా మన దీక్ష అనేది చాలా చాలా అవసరం అన్నమాట. చాలా నిష్టగా చేసుకుంటూ ఉండాలి. మామూలుగా అయితే నెల రోజుల్లో ఏదో ఒక 5 రోజులు మిస్ అవుతూ ఉంటుంది ఇంట్లో పూజ అనేది చేయకుండా. అలానే ఇలా స్వామి దీక్షలో ఉన్నప్పుడైతే చక్కగా 41 రోజులు కూడా ఎట్టి పరిస్థితుల్లో దీపారాధన చేయకుండా ఉండలేము. ఇంకా అడ్డొస్తే మాత్రం పక్కకు వెళ్ళాలి తప్పించి స్వాములు మాత్రము ఇంట్లో దీపారాధన చేయడం అనేది చాలా చాలా అవసరం అన్నమాట. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా 41 రోజుల పాటు ఇంట్లో దీపారాధన వెలుగుతూనే ఉంటుంది. ఆ విషయంలో అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో మనం చేసినా చేయకపోయినా సరే స్వాములు మాత్రం ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు కదా. ఈ దీక్షలో ఉన్నన్ని రోజులు కూడా చక్కగా నాకు ఇష్టమైన పాట నేను వింటూ ఉంటాను. అదే మాలధారణం నియమాల తోరణం. ఈ పాట వింటుంటే చాలు అసలు ఒళ్ళంతా పులకరించిపోతూ ఉంటుందన్నమాట. అంతే కదా, మాల ధారణం చేశారంటే నియమాల తోరణం, ఇంకంతే కదా, నియమాలన్నీ పాటిస్తూ ఉండాలి. ఏది కూడా తెలిసి తెలియని తప్పులు అనేవి చేయకూడదనమాట. ప్రతి దాంట్లో నిష్టగా ఉండాలి. ప్రతిదీ ఆచితూచి అడిగేయాలన్నమాట. అంతా బాగుంటుంది.
ఈ 40 రోజులు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇల్లు బాగుంటుంది, ఇంట్లో అందరూ బాగుంటారు, చాలా కళకళలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. స్వాములు ఇలాగా యాత్ర అనేది స్టార్ట్ చేశారు కాబట్టి ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు అలానే ప్రతి దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అనేవి తీసుకున్నారు. ఇదైతే తమిళనాడులోదనమాట, పేరైతే గుర్తులేదు కానీ చక్కగా ఇలా పొగ చూసారా ఎలా కమ్మేసిందో, పొగ మంచు అనేది మౌంటైన్ని బాగా అలా కమ్మేసిందనమాట. ఆ వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంది. ఇంకా ఇదైతే రామేశ్వరంలోని శివాలయం అనమాట. చాలా బాగుంటుంది ఈ శివాలయం అయితే. చూస్తున్నారు కదా ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో, పైన రూఫ్ కూడా డిజైన్స్తో చాలా చాలా బాగుంది, పిల్లర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఈ టెంపుల్ అయితే సీతమ్మవారు శివయ్యకి 21 బావుల నుంచి తీసిన నీళ్లతో అభిషేకించారంట అప్పట్లో. ఇంకా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఇలా శివాలయానికి వెళ్తూ ఉంటారు కదా, దర్శనానికంటే ముందు ఈ 21 బావుల నుంచి తీసిన నీళ్లతో స్నానం అయితే చేసి వెళ్తూ ఉంటారు ఓపికగా చేసేవాళ్ళు. లేదు అనుకుంటే మామూలుగా ఒక బావిలో నుంచైనా నీళ్లు తోడుకొని స్నానం చేసి దర్శనానికి వెళ్తూ ఉంటారంట. ఇలా బావుల్లో స్నానం చేయడానికంటే ముందు టోకెన్ తీసుకోవడం కంపల్సరీ. టోకెన్ తీసుకువెళ్తేనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 21 బావుల దగ్గర కూడా ఉంటారంట అందరూ. వాళ్ళందరూ కూడా నీళ్లు తోడి పైన పోస్తూ ఉంటారంట. ఇక్కడ మెయిన్గా చూడాల్సింది ధనుష్కోటిలోని వారధి చూడాలి ఖచ్చితంగా. రామచంద్రుడు సీతమ్మ వారిని తీసుకురావడానికి వారధి అయితే నిర్మించారు కదా, ఆ రాయి అన్నమాట నీళ్ళల్లో తేలుతూ ఉంటుంది. అలాగా రాయి అనేది నీళ్ళల్లో మునిగిపోతే బ్రిడ్జ్ అనేది కట్టడం కష్టం కదా, అలా నీళ్ళల్లో తేలే విధంగా ఆ రాయి అనేది చక్కగా వానరుల సహాయంతో సీతమ్మను తీసుకురావడానికి లంక వరకు కూడా వారధిని నిర్మించి విజయవంతంగా అమ్మవారిని అయితే తీసుకొచ్చారు కదా. ఈ ఇతిహాసాలు వినడానికి చాలా గొప్పగా ఉంటాయి. అలానే చెప్తే వినాలని ఇంకా అనిపిస్తూ ఉంటుంది. మన కళ్ళతో చూస్తే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది కదా, మనకు కూడా చూడాలనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఈ వీడియోస్ అన్నీ చూసినప్పటి నుంచి కూడా నేను కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళి చూడాలనిపించింది అనమాట. ప్రత్యక్షంగా మనం కూడా ఆ వాతావరణాన్ని అనుభవించినంత ఆ ఫీల్ అనేది ఉంటుంది కదా, అలా అయితే అనిపించింది. ఇంకా స్వాములకు సంబంధించి యాత్ర అనేది సక్సెస్ఫుల్గా 1 వీక్ పాటు చక్కగా జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించిన దీక్ష అనేది పూర్తయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అనేది కార్తీక మాసం నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట దీక్ష అనేది. చెప్పాను కదా మిక్స్డ్ వ్లాగ్ అని చెప్పి, ఇది అక్కడక్కడ తీసుకున్న వీడియో క్లిప్పింగ్స్ అనమాట. ఈ 10 డేస్లో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లిప్పింగ్ అనేది తీసుకుంటూ వస్తున్నాను. అలా అని దీక్ష అంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇంకా నాన్ వెజ్ అనేది తినడం స్టార్ట్ చేస్తారు కదా, అలాగా మేము కూడా రెస్టారెంట్కి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇదైతే చీరాల వెళ్తున్న రోడ్డు, పక్కనే engineering college, Bapatla engineering college తెలిసే ఉంటుంది కదా, అలా వెళ్తూ ఉన్నాము. నైట్ 8 o'clock అట్లా అవుతుంది. చక్కగా చీరాల అభిరుచి రెస్టారెంట్ ఉంటుంది కదా, అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి, చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ అంబియన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది చూడడానికి, ఫ్యామిలీతో కలిసి వస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఏసీ రూమ్స్ అన్నీ ఉంటాయి, కానీ మేము ఇది బయటే చూస్ చేసుకున్నాము, ఇలా గార్డెన్లో ఉంటే బాగుంటుందని చెప్పి అలాగా ఆ టైంకి అలా ఎంజాయ్ చేసాము. ఇదైతే మా గార్డెన్ టూర్ అనమాట.
మీ గార్డెన్ చూపించండి అని చెప్పి ఒకరిద్దరైతే కామెంట్ చేశారు. అలానే తమలపాకు చెట్టు చూపించమని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా అందుకని చిన్న మినీ గార్డెన్ ఇది. ఎక్కువ మొక్కలు ఏమి ఉండవు, ఎక్కువ ప్లేస్ అనేది ఉండదు కదా. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అనమాట. ఇలా పచ్చగా ఉంటే చాలా బాగుంటుంది కదా ఇల్లు. ఇంకా ఇలా మొక్కలు పెంచుకున్నాను ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా. ఇలాగా స్టార్టింగ్ మాకు ఎలివేషన్ ఇంటికి సంబంధించి ఏదైతే ఉంటుందో అక్కడ నేను ఆంజనేయ స్వామి ఫోటో ఫ్రేమ్ అనేది పెట్టించాను కదా, ఫ్రేమ్ అనేది అక్కడ ఇలా ఫస్ట్ స్టార్టింగ్ తమలపాకు చెట్టు అనేది పెట్టుకున్నాను. ఇంట్లో తమలపాకు ఉంటే చాలా మంచిది కదా. ఎవరికైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఈ తమలపాకు చెట్టుని తెచ్చి ఇంట్లో పెంచుకోండి, చాలా బాగుంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుందన్నమాట. అలానే పక్కనే ఇలా ఒక చిన్న గార్డెన్ అంటే డెకరేషన్ ప్లాంట్ లాగా. ఇంకా అలానే చూస్తున్నారు కదా, అదైతే సంపంగి చెట్టు, హిమాచల్ సంపంగి అంటారు కదా. మామూలుగా సంపంగి పూలు అనేవి గ్రీన్ కలర్లో వస్తూ ఉంటాయి కదా, అవైతే 5 ఇయర్స్కి ఒకసారి పూస్తూ ఉంటాయంట. లేట్ అవుతుంది కదా ఇంకా అన్నాళ్ళు పెంచడం అనేది, అందుకని ఇదైతే తొందరగా వచ్చేస్తాయి అని చెప్పి ఇది 1000 రూపీస్ పెట్టి నేను గార్డెన్లో తీసుకొచ్చాను. తీసుకొచ్చి కూడా ఒక 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్ తర్వాత ఇది కార్తీక మాసం కదా, అప్పటి నుంచి కూడా పూలు అనేవి వస్తూ ఉన్నాయి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారికి ప్రతిరోజు కూడా 1-2 సంపంగి పూలు అనేది పెడుతూ ఉంటాను. ఆ పక్కనే పెద్ద చెట్టు చూస్తున్నారు కదా, పారిజాత చెట్టు అనమాట. ఎప్పటి నుంచో పెంచుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. కొంతమంది పెంచుకోకూడదని, కొంతమంది పెంచుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. ఇంకా నేను ఏదైతే చేయాలి అనుకుంటున్నానో అదే చేశాను. చక్కగా తెచ్చుకొని పెంచుకున్నాను అనమాట. చాలా బాగుంది, చాలా పెద్దగా పెరిగింది. మామూలుగా నేలలో వేస్తే ఎంత పెద్దదిగా అవుతుందో, నేను ఒక కుండీలో వేస్తేనే అంత పెద్దదిగా అయిపోయింది. పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి. అలానే పారిజాతం చెట్టు ఇంకా సంపంగి పువ్వు చెట్టు మధ్యలో గోరింటాకు చెట్టు అనేది ఉంది. మీకు కనిపించే ఉంటుంది కదా స్టార్టింగ్లో. ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంటే చాలా మంచిది కదా, అలా ఒక చిన్న మొక్క అయితే పెట్టుకున్నాను. ఇవి మందారాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఈ 3-4 రకాల మందార పూలు అనమాట. ఇవన్నీ కూడా విచ్చుకుంటే చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. మందార పూలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కదా. చక్కగా ఇలా పువ్వులు పూస్తూ ఉంటే ఆ పూలను మనం దేవుడి పటాలకు అలంకరించుకుని పూజిస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. మందార మొక్కలు పెట్టిన ప్లేస్ అయితే అవి టైల్స్ పైన ఇటుకరాళ్లతో అరుగులాగా కట్టించి అందులో 1.5 అడుగు వరకు ఇసుక నింపేసి అందులో మొక్కలు అయితే పెట్టాను. కింద నుంచి అయితే ఇసుక లేదనమాట. అలాగా గార్డెన్ లాగా కావాలి అని చెప్పి అలా కట్టించుకున్నాను. కుండీలో పెట్టిన మొక్కలకు ఇలా పెట్టిన మొక్కలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, ఇలా పెడితేనే చాలా బాగుంటుంది. ఇంకా దాని గురించి అయితే వీడియోలో నెక్స్ట్ ఏదైనా వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది అనేది ఒకసారి నా కామెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.